హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఇంటిని చూసి ఇల్లాలను చూడాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇంటిలోకి రాగానే చుట్టూ ఉండే పరిసరాలు ఎంతో కాస్ట్లీగా ఉన్నవై ఉండాలని లేదండి. చాలా తక్కువ ఖర్చుతో ఉన్న వాటితో కూడా ఇంటిని చాలా గొప్పగా అలంకరణ చేసుకోవచ్చు. ఆ విధంగా ఆ ఇల్లాలి యొక్క గొప్పతనం ఏంటో కూడా కనిపిస్తుందండి. సో మా ఇంట్లో అయితే ఎక్కువ కాస్ట్లీ ఐటమ్స్ అయితే ఉండవండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మార్నింగ్ మనం దోశలు వేసుకునేటప్పుడు దోశ బ్యాటర్ ఏ విధంగా ఉండాలి అంటే, మీరు గ్రైండ్ చేసుకున్నట్లయితే ఒక 3-4 అవర్స్ ఉంచేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అండి. ఒకవేళ మిక్సీకి పట్టినట్లయితే ఒక నైట్ అంతా బయట ఉంచేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఒక నైట్ అంతా ఉంచేసాను. ఎందుకు అంటే పిండి పులిస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా కొంచెం వదుగవుతుందనమాట. ఇది చాలా టైట్గా ఉంది పిండి, బాగా మిక్సింగ్ చేసేసుకున్నానండి. అయితే దోశలు వేసేటప్పుడు దోశ బ్యాటర్ మొత్తానికి కూడా సాల్ట్ వేసేసి వాటర్ వేసేసి అస్సలు కలపకూడదండి. మనకి దోశలకి ఎంతవరకు పిండి పడుతుందో అంతవరకు ఒక గిన్నెలోకి తీసేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని, దోశ బ్యాటర్ చాలా పల్చగా ఉన్నప్పుడే పల్చని దోశలు వస్తాయి, క్రంచీగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా వాటర్ యాడ్ చేసేసుకొని బాగా పల్చగా కలుపుకోవాలండి. ఇక్కడ చూశారు కదా, ఈ విధంగా పల్చగా ఉన్నప్పుడే దోశలు కూడా మనం ఎలా కావాలి అంటే అలా వేసేసుకోవచ్చు. ఇది తెలియని వాళ్ళ కోసం అండి, మీకు యూస్ఫుల్ అవుతుందంటే ఒక టిప్ లాగా తీసుకోండి. ఇప్పుడైతే నేను కారం దోశ వేయబోతున్నాను కాబట్టి దీనికోసం 2 ఆనియన్స్, వెల్లుల్లి తీసుకున్నాను. అయితే మీరు వెజిటేబుల్స్, ఆనియన్స్ ఇలా పీల్ చేసేటప్పుడు డైరెక్ట్గా ఇలా పీల్ చేస్తారు కదా, మళ్ళీ దీన్ని డస్ట్బిన్లో కవర్లోకి ఇలా తీసుకోవాలంటే డబుల్ పని అయిపోతుంది కాబట్టి సో మీరు పీల్ చేసేటప్పుడే ఒక కవరు, డస్ట్బిన్ లేకుంటే ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని ఇలా డైరెక్ట్గా పీల్ చేయండి. ఒకవేళ మీరు వెజిటేబుల్స్ పై పీల్ చేసేటప్పుడు కూడా న్యూస్ పేపర్ ఒకటి వేసేసుకొని పీల్ చేశారనుకోండి, ఆ పేపర్ మీరు మడిచేసి డస్ట్బిన్లో వేసేసుకుంటే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇది ఒక టిప్ లాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇలానే చేస్తూ ఉంటానండి. డబుల్ పని అయిపోకుండా మన పని కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదండి, ఉల్లిపాయ మీద ఫంగస్ ఏర్పడింది కాబట్టి ఆ ఫంగస్ అంతా కూడా తీసేసి మంచిగా ఉన్నది కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, నీట్గా ఆనియన్స్ని వాష్ చేసేసి చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. వీటిల్లో వెల్లుల్లిపాయ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి వెల్లుల్లి గడ్డని ఇలా పాయలుగా సపరేట్ చేసేసి వేసేసుకోవాలండి. పైనున్న పీల్ కంప్లీట్గా తీయాలని అయితే లేదు. దీంట్లోకి తగినంత కారము అంటే ఒక 2 స్పూన్లు వేసేసుకున్నానండి. దీనికి తగినంతగా సాల్ట్ వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవడమే. ఇందులో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. సో జస్ట్ ఒక 1 సెకండ్, 1-2 సెకండ్ సరిపోద్దండి బ్లెండ్ చేయడానికి. ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట.
దీన్ని మనము ఒక్కరోజే యూజ్ చేసుకోవచ్చు, ఒక 2-3 రోజులు కూడా యూజ్ చేయొచ్చు. ఇందులో వాటర్ వేయలేదు కాబట్టి మనము స్టోర్ చేసుకోవచ్చు అండి ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇప్పుడైతే కారం దోశ కోసం ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ బాగా హీట్ ఎక్కాలండి, అప్పుడే మనం దోశ ఎలా వేస్తే అలా క్రంచీ క్రంచీగా వస్తుందన్నమాట. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్తో కానీ ఆనియన్తో కానీ ఈ విధంగా బాగా రుద్దేసేయండి. ఆ తర్వాత ఇలా వేడిగా ఉన్నప్పుడే దోశ బ్యాటర్ వేసేసుకోండి, ఇలా పలుచగా అనేసుకోండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టాం కదా ఆనియన్ కారం, అది ఇలా స్పూన్తో వేసేసుకొని కొంచెం అడుగు బాయిల్ అవుతున్నప్పుడే ఇలా పైనంతా కూడా స్పూన్తో అనేసేయండి. చూసారు కదా, బాగా మీకు రోస్టెడ్ అవ్వాలి అనుకున్నా ఉంచేసుకోవచ్చు, లేకుంటే ఈ విధంగా అయితే సరిపోద్ది అనుకుంటే తీసేయచ్చండి. మా పిల్లలకి ఈ కారం దోశ చాలా ఇష్టంగా తింటారు. మీలో ఎంతమందికి కారం దోశ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చూసారు కదండి, వేడి వేడి కారం దోశ డైరెక్ట్గా ఈ విధంగా తినేసేయచ్చు, లేకుంటే పల్లి చట్నీ కావాలి అనుకున్నా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సపరేట్గా ఒక ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేసేసుకుంటున్నానండి. ఈ పల్లీలు హీట్ ఎక్కుతున్నప్పుడే పుట్నాల పప్పు కూడా వేసేసుకుంటున్నానండి. జస్ట్ నార్మల్గా అడుగంటుకోకుండా ఇలా మిక్సింగ్ చేసేసుకుంటున్నాను. మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలపాలనుకుంటున్నామో అన్నీ మీరు వేసేసుకోవచ్చు. ఒకేసారి వేయించుకున్నా ఏమీ కాదండి, ఒక్కొక్కటిగా వేయించేసి పక్కన పెట్టేసేయాలి అని అయితే లేదు. ఈ పచ్చిమిర్చి మధ్యకి ఈ విధంగా కట్ చేసి వేసుకున్నట్లయితే మనం ఆయిల్ వేసినప్పుడు చిటపట పేలకోకుండా ఉంటుందన్నమాట. ఇందులోనే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఎవరైనా సరే మార్నింగ్ చాలా బిజీగా ఉంది అనుకున్నప్పుడు నైట్ టైమే వేయించేసి ఇలా పెట్టేసుకున్నట్లయితే మార్నింగ్ ఈజీగా మనము మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. అయితే ఇది ఇంకా పోపు వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి ఈ విధంగా వేయించి పెట్టుకున్నట్లయితే. చూశారు కదా, అన్నీ ఒకేసారి వేయటం వల్ల అడుగంటుకోకుండా పల్లీలు మాడుకోకుండా ఉంటుందన్నమాట. అన్నీ ఆయిల్లోనే వేగటం వల్ల టేస్ట్ కూడా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చాలామంది పాల ప్యాకెట్స్ వాడుతూ ఉంటారు. అయితే పాల ప్యాకెట్స్ కట్ చేసేటప్పుడు చాలామంది తెలిసి తెలియని మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారండి. పాల ప్యాకెట్స్ని ఎలా కట్ చేయాలో ఇక్కడ చూపిస్తున్నాను, జస్ట్ తెలియని వాళ్ళ కోసం మాత్రమేనండి. మీరు ఏ పాలైనా వాడుతున్నప్పటికీ కూడా, అంటే ప్యాకెట్ పాలల్లో చాలా ఉంటాయి కదా, సో ఈ విధంగా ప్యాకెట్ని తీసుకొని ఒక మూలకి ఈ విధంగా పట్టుకోండి. సిజర్తో కట్ చేసేటప్పుడు ఈ మూల మొత్తం కట్ చేస్తారు కదా, అలా కట్ చేశారనుకోండి ఆ కాగితం ముక్క చిన్నది కాబట్టి ఎక్కడైనా పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా కొద్దిగా ఉంచేసి కట్ చేశారనుకోండి, మనం పాలన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఈ చిన్న ముక్క కూడా ఈ పెద్ద కవర్కి అతుక్కొని ఉంటుంది కాబట్టి ఎక్కడ పడిపోదు. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు ఎక్కడైనా పడిపోతే అది ఎక్కువ పొల్యూట్ అయిపోయి మనకి భూమిలో కలిసిపోకోకుండా అదే ఎక్కువ మనకి హెల్త్ ఇష్యూస్ని తీసుకొస్తుందన్నమాట. అన్నీ ఒకే చోట ఉన్నట్లయితే వాళ్ళు రీసైక్లింగ్ చేసేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చాలామంది దొండకాయ కూర తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో దొండకాయ కటింగ్ చేయాలన్నా చాలా టైం తీసుకుంటుంది, కూర కూడా చాలా టైం తీసుకుంటుంది. అంటే ఫ్రై చేయాలనుకుంటారు కదా చాలామంది, ఎక్కువ టైం తీసుకుంటుందండి. అలా కాకుండా తొందరగా కటింగ్ అవ్వాలి, తొందరగా వేగాలి అంటే సింపుల్ టిప్ అండి, దొండకాయని మిడిల్ కట్ చేసి మళ్ళీ మిడిల్ కట్ చేస్తే 4 చిన్న చిన్న ముక్కలుగా అవుతాయి. అలా ఎక్కువ టైం తీసుకుంటుంది. సన్నగా కట్ అవ్వాలి, త్వరగా వేగాలి అంటే దొండకాయని మిడిల్ కట్ చేసేసి అర్ధచంద్రాకారంలో కటింగ్ చేశారనుకోండి, ఈ విధంగా సన్నగా కట్ అవుతుంది. అలాగే టైం ఎక్కువ తీసుకోకుండా ఫాస్ట్ కటింగ్ అవుతుంది. అలాగే ఇలా సన్నగా ఉండటం వల్ల మనం ఫ్రై చేసుకునేటప్పుడు కూడా తొందరగా వేగుతుందండి, ఎలాంటి టైం వేస్ట్ ఉండదు. ఎంతమంది దొండకాయ ఫ్రై ఇష్టపడతారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా దొండకాయని అర్ధచంద్రాకారంలో కట్ చేసి ఎంతమంది కూర వండుతారో కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు నచ్చితే ఈ టిప్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూసారు కదా హ్యాండ్ వాష్ అనమాట. హ్యాండ్ వాష్ యూస్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి, ఇలా పైన ఇలా ప్రెస్ చేయగానే ఎక్కువ పడుతుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే అసలు బాగా ఇది ప్రెస్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు, చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ ఇలా కింద వేసేసుకోండి. చూసారు కదా, ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే చాలా వరకు గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ కొంతవరకు కవర్ అవుతుంది. ఇలా ప్రెస్ చేసినప్పుడు ఎక్కువ పడుకోకుండా కొంచెం లైట్గా పడుతుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. కొంచెమే పడుతుంది కాబట్టి ఇది వేస్ట్ కాకుండా ఉంటుంది. సో మీకు ఈ టిప్పు తెలుసా? తెలియకపోయినట్లయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఇళ్ళల్లో చిన్న చిన్న బుక్స్ లేకుంటే పిల్లలు ఆడుకునే ఇంకేదైనా సరే వేస్టేజ్ అంతా వేసుకోవడానికి ఇలా ఒక బాక్స్ అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా. చిన్నదైనా పెద్దదైనా పెడుతూ ఉంటారు. మనకు కనిపించిన వేస్టేజ్ అంతా ఇందులో వేస్తూ ఉంటాం. కానీ ఈ బాక్సే వేస్టేజ్ పెట్టుకున్నప్పటికీ ఇదే వేస్ట్ అనిపించింది అనుకోండి, ఇదంతా ఒక క్లమ్జీగా కనిపిస్తూ ఉంటుంది, చూడటానికి కూడా అంతగా బాగోదు. కాబట్టి మనం ఈ బాక్స్నే తీసేసామనుకోండి, ఈ వేస్టేజ్ వేసుకోవడానికే కాదండి, ఇది వేస్ట్ అనుకున్నది కూడా మనకు కనిపించుకోకుండా ఉంటుంది, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను ప్రజెంట్ ఈ బాక్సు, ఇందులో ఉన్న బుక్స్ ఇంపార్టెంటా కాదా అని చూసేసి చెక్ చేసి అన్నీ తీసేస్తున్నానండి. సో ఈ టేబుల్ అయితే ఇప్పుడు చాలా నీట్గా అనిపిస్తుంది. సో ఈ విధంగా ఎప్పటికప్పుడు ఇల్లుని మెయింటైన్ చేస్తూ నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. మనకు వేస్టేజీ ఉండదు, అదేవిధంగా ఇల్లంతా క్లమ్జీ మెస్సీగా అయితే ఉండదనమాట.
నెక్స్ట్ టిప్ అండి, స్టవ్ మీద డైలీ కుక్ చేస్తాం కాబట్టి ఏదో ఒకటి పొంగిపోయి ఈ విధంగా పాడైపోతూ ఉంటాయి స్టాండ్స్. స్టవ్ మీద కూడా జిడ్డు అంతా పడిపోతూ ఉంటుంది కాబట్టి మనం ప్రతిరోజు వాటర్ పెట్టి వాష్ చేయలేం కదా. ఈ విధంగా స్ప్రే చేసేసుకొని నీట్గా తుడిచేస్తే ఎలాంటి బల్లులు, బొద్దింకలు, నుసుపురుగులు ఏమీ రావన్నమాట. అయితే ఈ స్ప్రే వచ్చేసి కంఫర్ట్, లైజల్, కర్పూరం ఉంటుంది కదా, అది మూడు కూడా మిక్సింగ్ చేసి వాటర్ యాడ్ చేసేసి మనం ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకోవడమేనండి. ఇక్కడ చూసారు కదా, జిడ్డు ఏమీ ఉండదు. మనం ఇంకా సోప్ లిక్విడ్స్ ఇలాంటివి పెట్టేసి క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా లిక్విడ్స్ క్లీన్ అదే తయారు చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా బెటర్ అన్నమాట. మంచి స్మెల్ రావటమే కాదు, హైజీనిక్గా ఉంటుంది. కిచెన్లోకి రాగానే మనకు ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వస్తుంది. ఇది ఓన్లీ స్టవ్ మాత్రమే కాదండి, కౌంటర్ టాప్ ఉంటుంది కదా, దాని మీద కూడా అన్నీ పొంగి జిడ్డు జిడ్డుగా ఉంటుంది కాబట్టి వాటిని కూడా ఇలా స్ప్రే మొత్తం వేసేసి లిక్విడ్ క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా ఏ విధంగా పొంగిపోయిందో. అదేవిధంగా ఇంట్లో టేబుల్స్, టీపాయ్స్, మిర్రర్స్ అన్నీ ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా, విండోస్, డోర్స్ ఉంటాయి కదా, వాటి మీద కూడా ఈ లిక్విడ్ వేసేసి క్లీన్ చేసుకున్నట్లయితే ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకోకుండా హైజీనిక్గా ఇల్లంతా మంచి సువాసనతో ఉంటుంది. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈరోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care, thanks for.